హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదైతే ఈరోజు మార్నింగ్ తీసినటువంటి వ్లాగ్ అనమాట. చిన్న వ్లాగ్ అయితే తీసానండి, అది మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వ్లాగ్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో నేను అయితే ఇంకా ఈరోజు నుంచి అయితే మా పిల్లలకి half day schools. So half day schools కాబట్టి ఇంకా ఈరోజు మండే అంటే కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ 8 o'clock లేచానండి. సారీ, 5 o'clock లేచాను అనమాట. ఇంకా 5 o'clock లేచేసి ఫస్ట్ అయితే నేను వాటర్ అయితే తీసుకుంటాను అనమాట. పిల్లల్ని మెల్లిగా లేపచ్చులే అనేసి పిల్లల్ని అయితే 6:30 కల్లా లేపుతానండి. సో ఇక్కడ ఏంటంటే వాటర్ తాగేసి ఇంకా ఇల్లు కడగడం అలా ఉంటాయి కదండి. మండే అంటే చాలా వర్క్స్ ఉంటాయి మాకు. సో అవన్నీ చేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అసలు కాళ్ళే ఒక చక్రాల్లాగా అయిపోయాయి అనమాట. ఈరోజు నుంచి ఉంటుంది ఇక నాకు. సో స్నానం కూడా చేసేసాను అన్నమాట. 7 కల్లా స్నానం అది చేసేసి, దోశ అంటే తొందరనే అయిపోతుంది కదండి. పల్లీలు పచ్చిమిర్చి వేగేలోపు దోశలు కూడా వేసేయచ్చు పిల్లలకి. సో దోశ ఒకటి, ఇడ్లీ కానీ దోశ కానీ తొందరనే అయిపోతుంది. పిల్లలకి ఇంకా టిఫిన్ పెట్టేసి పంపిద్దాంలే అనేసి. ఏంటో కానీ వాళ్ళకి ఒక్కరోజు పెట్టకుండా పంపించినా నాకు అస్సలు మంచిగా అనిపించదండి. పాలు, బిస్కెట్స్ ఇలాంటివి అసలు పెట్టాలనిపించదు. పిల్లలు ఒక్కరోజు కొంచెమైనా ఒక 4 ముద్దలైనా మంచిదే, అన్నం కానీ టిఫిన్ కానీ పెడితేనే, పెట్టి పంపిస్తేనే అమ్మయ్య తిన్నారులే అన్న ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. తినిపించకుండా పంపించాలని అస్సలు అనిపించదు. పెళ్ళైనాక లేట్గా పంపినా కొంచెం లేట్ అయినా మంచిదే కానీ తినిపించి పంపించాలనేసి ఇంకా నేను తొందరగా లేచేసి ఇంకా హడావిడి హడావిడి అయితే మొదలైపోయిందండి ఈ రోజు నుంచి. అసలు ఇక మన లేడీస్ mothers అందరికీ కూడా కొంచెం కొంచెం ఇబ్బందే కదండి, ఇంకా తప్పదు, పిల్లల కోసం చేసుకోవాల్సిందే, ఇంకా తప్పదు కదా. Half day schools అంటే ఇంకా కొంచెం ఇబ్బందే. మామూలు అప్పుడు అంటే 8:30 కల్లా రెడీ అవుతాం, ఇంకా ఒక 1 అవర్ ముందు ఇంకా అంతే. ఇక ఇంకా నేనైతే స్నానం చేసేసి ఇక్కడైతే దోశ పిండి అయితే చక్కగా పులిసిపోయింది అనమాట. తొందరగా మిక్సీ పడుతున్నాను ఈ మధ్య, తొందర నానబెట్టేసి తొందరగా మిక్సీ పడుతున్నాను. ఇంకా నానబెట్టేసి ఇక్కడైతే దోశలు అయితే వేస్తున్నాను. పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఈ విధంగా దోశ అయితే చేసుకుంటున్నాను అనమాట. దోశ కూడా నేను చాలా సాఫ్ట్గా చేస్తానండి. అసలు క్రిస్పీగా ఉంటే మా ఇంట్లో ఎవ్వరు కూడా ఇష్టంగా తినరన్నమాట. దోశ పిండి మిక్సీ పట్టుకునే ముందే ఒక 5 minutes అటుకులు అయితే నానబెట్టుకుంటాను. ఇంకా అటుకులు నానబెట్టేసుకొని అందులోనే మిక్సీ జార్లోనే అటుకులు ఈ బియ్యం పప్పు వేసేసి ఇంకా మెత్తగా మిక్సీ పట్టేస్తానండి. చాలా సాఫ్ట్గా వస్తాయి, మంచిగా ఉంటాయి అన్నమాట దోశలు. అసలు మాకు ఎవ్వరికి కూడా నచ్చదండి క్రిస్పీగా ఉంటే. అసలు పిల్లలు కానీ మేము కానీ అస్సలు అంటే అస్సలు ఇష్టంగా తినము. ఇంకా అప్పటికి టైం అయిపోయింది, 7:15 అలా అవుతుంది. ఇంకా వాళ్ళు తినేసరికి లేట్ అవుతుంది అనేసి ఇక్కడ నేనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినిపించేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు బుక్స్ చదువుకోవడము, బాటిల్స్ వాటర్ వేసుకోవడం ఇలాంటివి అయితే చేస్తున్నారనమాట. వాళ్ళ హెయిర్ వాళ్ళ కొంచెం ఇలా చేసుకోవడం, బాబు కొంచెం పెద్దవాడే కానీ పాప బాగా చిన్న పాప కదండి. సో అందువల్ల అనమాట. ఇంకా ఓన్లీ పల్లీ చట్నీ చేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక అల్లం చట్నీ కూడా చేసుకొని మేమైతే తినేసామన్నమాట. ఇంకా ఈరోజు మా ఆయనకి లేదు, మా ఆయన వెళ్ళట్లేదు కాబట్టి కొంచెం అంతగా ఏం లేదు, లేకపోతే వెంటనే వంట చేయడం అలా ఉండేది. ఇంకా మెల్లిగా 12:30కి వస్తారు కదా, 12 వరకు అయితే నేనైతే వంట చేద్దాంలే అనేసి ఇంకా ఉన్నానన్నమాట. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని నాతో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ 90% వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూడటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ఈ విధంగా అయితే నా డైలీ మార్నింగ్ అయితే గడిచిపోయింది అనమాట ఈరోజు మండే. ఇంకా తర్వాత అయితే పాలకూర అయితే ఇక్కడ కట్ చేస్తాను అనమాట. ఆఫ్టర్నూన్ 12 అవుతుంది. మా ఆయన అయితే ఇక్కడ వీడియో చేస్తున్నాను. నేనైతే పాలకూర కడిగేసి నీట్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. పాలకూర కర్రీ చేశాను ఈరోజు లంచ్లోకి. ఇంకా నైట్ అయితే మళ్ళీ గోరుచిక్కుడుకాయ అలా ఏమైనా చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా చాలా తీవ్రమైన ఎండలు ఉన్నాయి కదండి. ఇంకా ఫ్యాన్ కూలర్ వేసేసుకొని చక్కగా కూలర్ గాలికి అయితే కూర్చున్నాను అనమాట. వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఎండాకాలం తొందరగా పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలండి. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.